నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మంత్రివర్గం. కొత్త లిక్కర్ పాలసీకి ఆమోదం తెలిపింది. ప్రైవేటు మద్యం దుకాణాలను అనుమతిస్తూ తీసుకున్న నిర్ణయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 100 రూపాయల లోపు నాణ్యమైన మద్యం అందుబాటులోకి తీసుకుని రావాలని మంత్రివర్గం నిర్ణయించింది. 99 రూపాయలకి నాణ్యమైన మద్యం అందుబాటులోకి తేవడానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరొకవైపు సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద సాయం ప్యాకేజీని ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. వచ్చే దీపావళి నాటికి మహిళలకి కానుక ఇవ్వాలనే అంశంపై కేబినెట్ లో చర్చ జరిగింది. ఉచిత వంట గ్యాస్ అందిద్దామా లేక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిద్దామా అనే అంశంపై మంత్రుల అభిప్రాయం తీసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఏడాదికి 3 ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం పైనే మెజారిటీ మంత్రులు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇక బీసీలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు సీఎం చంద్రబాబు. చట్టసభల్లో బీసీలకి 33% రిజర్వేషన్లు కల్పించాలని మంత్రి మండలి సమావేశంలో తీర్మానం చేసింది. విజయవాడ శ్రావణి అపార్ట్మెంట్ మరియు షాపింగ్ కాంప్లెక్స్ సత్యనారాయణపురంలో ఉన్న శ్రీ అభయ విఘ్నేశ్వర వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ అభయ విఘ్నేశ్వర స్వామి అధ్యక్షులు దేవి బాలకోటేశ్వర మాట్లాడారు. గత 26 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుపుతున్నామని తెలిపారు. 1997లో వినాయకుని విగ్రహం ప్రతిష్ఠించడం జరిగిందని అన్నారు. సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నప్రసాదాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రావణి అపార్ట్మెంట్ మరియు షాపింగ్ కాంప్లెక్స్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మా పేరు బివి బాలకోటేశ్వరరావు అండి. అభయ విఘ్నేశ్వర ఆలయం దానికి అధ్యక్షుడిని. ఇది 1997లో ఈ వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగిందండి. ఇప్పటికి 26 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కంటిన్యూషన్గా నవరాత్రోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా 9 రోజులు ఉత్సవాలు నిర్వహించాము. మొన్న ఆదివారంతో నవరాత్రి ఉత్సవాలు అయిపోయినాయి. ఈరోజు బుధవారం, మరి వినాయకుడు ప్రీతికరమైంది కాబట్టి ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశాము. పౌర్ణమి కూడా మరి మన గౌరవనీయ మన ఎమ్మెల్యే శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు ఈ కార్యక్రమం. అదేవిధంగా చాలామంది పుర ప్రముఖులు, మరి రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా వచ్చారండి. ఇదంతా కూడా మా కమిటీ, అభయ విఘ్నేశ్వరాలయం కమిటీ, అదేవిధంగా Shravani shopping complex friend circle ఆధ్వర్యంలో నిర్వహించాము. మరి ఏదో అన్నప్రసాద కార్యక్రమం అంటే ఒక పప్పు పచ్చడిలా కాకుండా పెళ్లి భోజనాల్లాగా 2 స్వీట్లు 2 హాట్లు వేసి చక్కగా, ఎందుకంటే మన ఇళ్లలో ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా ఘనంగా నిర్వహించాము. ఇది 26వ సంవత్సరం అండి. ఇక్కడ మాకు రెగ్యులర్గా వచ్చేటటువంటి భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ గుడి ఏంటంటే 26 ఏళ్ళ నుంచి మేము ఎవరిని కూడా రూపాయి కూడా అడగకుండా భక్తులు వాళ్ళు ఇచ్చిన దాంతోనే చేస్తూ ఉంటామండి. ఈ సంవత్సరం 2000 మంది భోజనాలు పెట్టాము. అదేవిధంగా ప్రతి బుధవారం సాయంత్రం ఇక్కడ మంత్రపుష్పము ప్రసాద వితరణ ఉంటుంది. సుమారు 30-40 కేజీలు ప్రసాదం పెడతాం. అదేవిధంగా ప్రతి నెల సంకటహర చతుర్థి రోజు ఉదయం అభిషేకాలు, మధ్యాహ్నం 600 మందికి అన్నప్రసాద కార్యక్రమం గత 15 ఏళ్ళుగా ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా నిర్వహిస్తూ ఉన్నామండి.
లాస్ట్ ఇయర్ ఎంతమంది వచ్చారు సార్? ఇప్పుడు ఎంతమంది?
ఈ ప్రతి సంవత్సరం మేము 2000 మంది అండి.
భోజనం అన్నప్రసాదం.
మేము 2000 మందికి చేయిస్తాము. 2100 మంది, 2200 మంది దాకా వస్తుంది. అక్కడితో క్లోజ్ చేసేస్తాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మున్సిపల్ ఆఫీస్ నందు నిర్వహించిన స్వచ్ఛత హీ ర్యాలీ కార్యక్రమాన్ని బుధవారం ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు, కౌన్సిలర్లు సంగెపు బుజ్జిబాబు, గొట్టె నాగరాజు, ఇర్రి నరసింహారావు, గింజుపల్లి వెంకట్రావు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Clean air, clean air. శుభ్రమైన ప్రదేశం, సురక్షితమైన ప్రదేశం.
చేసే విధంగా ముందు మనం కూడా మన పరిసర ప్రాంత పరిశుభ్రంగా ఉంచి అందరి పరిశుభ్రత మీద అవగాహన ఉండే విధంగా మనం చేస్తే ఎంతో సేవ చేసినటువంటి యొక్క కార్యక్రమం. మన ప్రతి ఒక్కరు పార్టీలు ఇన్వాల్వ్ అయ్యి భాగస్వాములు అయ్యి డస్ట్బిన్ వాడటం కానీ, ఎక్కడైనా ఆటో ఆగిపోతే తెలియజేయటం కానీ, ఎక్కడ డ్రైనేజీ క్లీన్ చేయకపోతే మనకు తెలిసినంత వరకు మున్సిపల్ సిబ్బంది తెలియజేయటం కానీ, పరిశుభ్రత వాళ్ళు స్వచ్ఛతలో మనం కూడా భాగస్వాములు అయ్యి ఆరోగ్యమైన సమాజాన్ని చేయటం కోసం యొక్క బాగా మనందరూ కూడా భాగస్వాములు కావాలని మనందరూ కూడా చేయాలని చెప్పి మీ అందరూ కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛత సేవ కార్యక్రమాన్ని అందరూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.